రోజా గారు. రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఇళ్ల పట్టాలను స్వయంగా ముఖ్యమంత్రి గారు అక్క చెల్లెమ్మలకు అందజేస్తూ ఉన్నారు.
జగనన్న లక్ష్యం సాక్ష్యం, ఇచ్చిన హామీలన్నీ నెరవేరును సత్యం.
అన్ని వివరాలు అందులో ఉన్నాయని వారికి తెలియజేస్తున్నారు కొక్కిలిగడ్డ రోజా గారికి.
సేవే పరమావధిగా పాదయాత్ర చేశాడు, కష్టాలెదురైనా చిరునవ్వుతో జయించాడు.
10 రోజుల పాటు ఈ రోజు నుంచి రాష్ట్రమంతటా అర్హులైన వారికి రిజిస్ట్రేషన్ చేసిన ఇళ్ల పట్టాలు అందజేయడం జరుగుతుంది. దానికి శుభారంభం ఈరోజు ఒంగోలులో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నారు.
యువనేత ముఖ్యమంత్రి అవడం మన అదృష్టం, అడగకుండా మన కష్టం తెలుసుకునే జగనన్న. మహిళ రైతు పక్షపాతి, యువకులకు నిఘంటువు, పట్టుదలతో తన లక్ష్యం చేరుకున్న సేవకుడు. వాలంటీరు వ్యవస్థతో దేశం కాదర్శమై ప్రతి పథకం అర్హులకు గడప గడప చేర్చాడు. నిందలకు భయపడక సింహమోలె కదిలినాడు, మంచి మనసు గలవాడు, మహిళనాదరించవాడు, స్త్రీ శక్తికి తోడుగుండి సంఘాలకు అండగుండే. జగనన్న లక్ష్యము అభివృద్ధే సాక్ష్యం, ఇచ్చిన హామీలన్నీ నెరవేరును సత్యము. అక్రమాన్యాయాలను సహించని యువనేత, పరిపాలనలో ఎంతో ప్రక్షాళన చేసినాడు. పేదల క్షేమం కోరే నిస్వార్థ సేవకుడు, రాష్ట్ర ప్రజల మేలు కొరకు పోరాడే సైనికుడు. తుఫానులు ఎన్నొచ్చిన ధైర్యమిచ్చే నావికుడు, ప్రళయాలే ఎదురైనా ఎదురించే చాణక్యుడు, పొదుపు మహిళల తరపున వందనాలు జగనన్న.
కొక్కిలిగడ్డ రోజా గారికి అందజేస్తున్నారు.
జగనన్న లక్ష్యము అభివృద్ధే సాక్ష్యం, ఇచ్చిన హామీలన్నీ నెరవేరును సత్యము. సేవే పరమావధిగా పాదయాత్ర చేశాడు, కష్టాలెదురైనా చిరునవ్వుతో జయించాడు. బడుగు బలహీనులకు అండదండ అయినాడు, నవరత్నాలందించి గుండెల్లో నిలిచాడు.
తర్వాత మేకల వైశాలి,
హామీ ఇవ్వకున్నా మేలైనవన్నీ చేశాడు. యువనేత
మేకల వైశాలి తర్వాత రిజిస్ట్రేషన్ చేసిన ఇళ్ల పట్టా అందుకుంటున్నారు.
అడగకుండా మన కష్టం.
మేకల వైశాలి గారికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేశారు. తర్వాత మల్లవరపు నాగజ్యోతి గారికి అందజేయవలసిందిగా కోరుకుంటున్నాం. మల్లవరపు నాగజ్యోతి గారు.